స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల పైబడినప్పటికీ నేటి వరకు కూడా ఉత్తరాంధ్ర అభివృద్ధి పథంలోనికి నడిపించడంలో పాలక ప్రతిపక్ష పార్టీలు విఫలమయ్యాయని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్ర తెలియజేశారు. స్థానిక శ్రీకాకుళంలోని క్రాంతి భవన్లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
వారికి మౌలిక వసతులు కల్పించాలని ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లాలో సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆనాడు కేంద్రంలో ఉన్న మోడీ యంగ్ ఇండియా సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి దాని యొక్క ముఖ్య ఉద్దేశం నిరుద్యోగులుగా ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, అలాగే జిల్లా విజయవంతం చేయవలసిందిగా ఏఐవైఎఫ్ శ్రీకాకుళం జిల్లా సమితి తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, ఈ నెల పన్నెండవ తేదీన వాయిస్ ఆఫ్ యంగ్ ఇండియా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు యువతలో భాగంగా ఉత్తరాంధ్ర జిల్లాలో, అలాగే కోస్తా రాయలసీమ జిల్లాలు, అటుపక్క రాయలసీమ జిల్లా ప్రాంతంలో వాయిస్ ఆఫ్ యంగ్ ఇండియా తరఫున నిరుద్యోగ యువతకి చైతన్యం చేస్తూ ఉత్తర అదే అవకాశాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇప్పటి వరకు ఎటువంటి కాలుష్య రహిత కంపెనీలు ఏర్పాటు చేసి స్థానిక యువతకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి దాఖలాలు కూడా లేవు. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి పైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఎందువల్లంటే ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లా వెనుకబడితనంగా ఎక్కువ ఉంది తీవ్రత. ఎందుకంటే ఉపాధి అవకాశాలు లేవు, అలాగే ఉద్యోగ అవకాశాలు లేవు. ఇచ్చిన ఉద్యోగాలు కూడా అరాకొరగా ఉద్యోగాలతో నోటిఫికేషన్ జరుగుతుంది. దీని సందర్భంగా విజయనగరం, మన్యం జిల్లా, అలాగే శ్రీకాకుళం జిల్లా యువజ యువజన సంఘం ఆధ్వర్యంలో పన్నె ఈ నెల పన్నెండవ తేదీన వాయిస్ ఆఫ్ యంగ్ ఇండియా సదస్సుని నిర్వహించడం జరుగుతుంది. ఈ సదస్సుకి ప్రముఖులు హాజరవడం కూడా జరుగుతుంది పన్నెండవ తేదీన. అలాగే ఈ ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి పైన రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎందువల్లంటే ఈ వైజాగ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలు ఇచ్చి అతని సొంత నివాసాన్ని నిలబెట్టుకున్నారు తప్పగానే ఉత్తరాంధ్ర అభివృద్ధి పైన ఎటువంటి నిధులు కేటాయించకుండా, అభివృద్ధి చేయకుండా ఎన్నికలకు వస్తున్న సందర్భంగా మేము ఒకటే యువతను అడుగుతున్నాం. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నికలు వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంలో ప్రతి ఒక్క యువజన విద్యార్థులు కూడా ఎన్నికల్లో పోటీ చేసే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ నిలదీసి అడగండి అని చెప్తున్నాం. మీకు ఎందుకు ఓటు వేయాలి, మాకేం న్యాయం అభివృద్ధి చేశారు? ఈ రోజు ఉత్తరాంధ్ర జిల్లాలో రాష్ట్ర కేంద్రంలో ప్రత్యేక ప్యాకేజీ లేదు, అలాగే కేంద్ర యూనివర్సిటీ లేదు, అలాగే గిరిజనులకి ఏమంటే స్వయం ఉపాధి అవకాశాలు కూడా ఈ ఈ రాష్ట్రంలో లేవు. తక్షణమే ఇవన్నీ పెండింగ్లో ఉన్నవన్నీ కూడా క్లియర్ చేసి ఈ రాష్ట్ర ఎన్నికలకి రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.